అందిన వార్త బిఆర్ఎస్ పార్టీ గుర్తింపు రద్దు, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. దుబ్బాక మాజీ ఎమ్మెల్యే, మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందనరావు సంచలన డిమాండ్ చేశారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ గుర్తింపు రద్దు చేయాలని ఆయన ఎన్నికల సంఘాన్ని విజ్ఞప్తి చేశారు. ఇటీవల జరిగిన ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విచ్చలవిడిగా డబ్బు పంపిణీ చేసిందని ఆయన ఆరోపించారు. ఈ మేరకు మంగళవారం రాష్ట్ర ప్రధానాధికారి కార్యాలయానికి వెళ్లి బీఆర్ఎస్ పార్టీపై ఫిర్యాదు చేశారు. ఈసీ నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికల్లో డబ్బులు పంపిణీ చేసి బీఆర్ఎస్ పార్టీపై చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం రఘునందనరావు మీడియాతో మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఇష్టారీతిన డబ్బులు పంచిందని, దీనికి సంబంధించిన ఆధారాలు, అకౌంట్ వివరాలు కూడా ఈసీకి ఇచ్చామని తెలిపారు. దీనిపైన విచారణ జరిపి ఆ పార్టీపై యాక్షన్ తీసుకోవాలని కోరామని చెప్పారు. రాష్ట్ర సీఈఓ కార్యాలయం స్పందించకుంటే ఢిల్లీకి వెళ్లి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని రఘునందనరావు తేల్చి చెప్పారు. కాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామాతో ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికలు అనివార్యమైన సంగతి తెలిసిందే. ఇక ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి రాకేష్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి నుండి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి తరపు నుండి ప్రేమేందర్ రెడ్డి బరిలోకి దిగారు. మే ఇరవై ఏడున ఉప ఎన్నికల పోలింగ్ అయితే జరిగింది. జూన్ ఐదున ఫలితాలు అయితే రానున్నాయి. ఇక దాంతోపాటు ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక ఆధారాలు ఉన్నాయని చెప్పేసి బండి సంజయ్ ఇక పార్టీ గుర్తింపు రద్దు చేయాలని, ఇక ఏకంగా ఇక్కడ బీజేపీ కీలక నేత ఈసీకి సంచలన పార్టీ ఫిర్యాదు ఏదైతే గుర్తింపును సైతం రద్దు చేయాలని ఫిర్యాదు చేయడం, దీనిపైన రాష్ట్రంలో ఉత్కంఠ ఉత్కంఠ నెలకొందంటున్నారు రాజకీయ నిపుణులు.